గత నెల 7వ తేదీ నుంచి కనిపించకుండా పోయిన 10th విద్యార్థిని పూర్ణిమ సాయి missing కేసులో మిస్టరీ వీడింది. ముంబై బోయివాడలో పూర్ణిమ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో ఆమెను తీసుకురావడానికి పూర్ణిమ పేరెంట్స్ ముంబై చేరుకున్నారు. అయితే తనకు పేరెంట్స్ లేరని ముంబై నుంచి వెళ్లనంటూ పూర్ణిమ మొండికేసింది. తన తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే చనిపోయారని చెప్పిన పూర్ణిమ తన పేరు కూడా మార్చుకుంది. హిందీ సీరియళ్ల ప్రభావంతో ఓ నటి పేరు పెట్టుకున్న పూర్ణిమ ముంబైలోనే ఉంటానంటూ మొండికేస్తోంది. పూర్ణిమ ఏం కావాలి అనుకుంటోందో సోషల్ మీడియా ప్రభావం ఆమెపై ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఫేస్బుక్లో వచ్చే డబ్ స్మాష్లు ఆమెను చాలా అట్రాక్ట్ చేశాయి. దీంతో ఆమె కూడా డబ్ స్మాష్లలో అదరగొట్టింది. స్నేహితుల నుంచి మంచి కామెంట్స్ రావడంతో బాలీవుడ్లో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకుని ఇంటి నుంచి ముంబైకి చెక్కేసింది. సాయి పూర్ణిమ తిరిగి ఇంటికి రానంటూ మొండికేస్తోంది. తాను ముంబైలోనే ఉంటానంటోంది. దీంతో పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే ఆమె పేరెంట్స్ కూడా అక్కడికి చేరుకున్నారు. కానీ ఆమె మాత్రం తనకు తల్లిదండ్రులు లేరంటూ వాదిస్తోంది.
గత నెల 7వ తేదీ నుంచి కనిపించకుండా పోయిన 10th విద్యార్థిని పూర్ణిమ సాయి missing కేసులో మిస్టరీ వీడింది. ముంబై బోయివాడలో పూర్ణిమ ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. దీంతో ఆమెను తీసుకురావడానికి పూర్ణిమ పేరెంట్స్ ముంబై చేరుకున్నారు. అయితే తనకు పేరెంట్స్ లేరని ముంబై నుంచి వెళ్లనంటూ పూర్ణిమ మొండికేసింది. తన తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే చనిపోయారని చెప్పిన పూర్ణిమ తన పేరు కూడా మార్చుకుంది. హిందీ సీరియళ్ల ప్రభావంతో నటి పేరు పెట్టుకున్న పూర్ణిమ ముంబైలోనే ఉంటానంటూ మొండికేస్తోంది. పూర్ణిమ సాయి ప్రస్తుతం ఎలా ఉంది? పోలీసులు ఆమెకు ఎందుకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, సాయి పూర్ణిమ ఏమంటోంది? ఎందుకు ఇంటికి రానంటోంది? దీనిపై ఎలాంటి విచారణ జరుగుతోంది?
ముంబైకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోంగ్రీ జువైనల్ హోమ్ దగ్గర నేనున్నాను. సాయి పూర్ణిమ ఇప్పుడు ఇదే జువైనల్ హోమ్ లో ఉంది. గత నెల 7వ తేదీన ఆమె హైదరాబాద్ నుంచి మిస్ అయింది. స్కూల్కు వెళ్తున్నట్టు చెప్పి మరి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ అప్పటి నుంచి బాచుపల్లి పోలీస్ స్టేషన్ లో missing case నమోదై ఉంది. 40 రోజుల తర్వాత ఆమె ఈ జువైనల్ హోమ్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీసులు గుర్తించారు. సైబరాబాద్ పోలీసులకు సమాచారం అందించడంతో నిన్న రాత్రి తల్లిదండ్రులు బాచుపల్లి పోలీసులు ఈ డోంగ్రీ జువైనల్ హోమ్ దగ్గరికి ఇవాళ ఉదయం వచ్చారు. కానీ సాయి పూర్ణిమ ఇక్కడ పేరు మార్చుకొని ఇన్ని రోజులు కొనసాగింది. గత నెల 7వ తేదీన హైదరాబాద్ నుంచి ఆమె స్కూల్కు వెళ్తున్నట్టు ఇంట్లో నుంచి బయలుదేరింది. కానీ నేరుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చింది. రైల్లో ఆమె నేరుగా షిరిడి వెళ్ళింది. షిరిడిలో అక్కడ సాయి దర్శనం చేసుకున్న తర్వాత ధానూరు సమీపంలో ఉన్నటువంటి ధానూరు ప్రాంతంలో 8వ తేదీన ఆమె తచ్చాడుతుండడంతో అక్కడ ఆమె అనుమానాస్పద స్థితిలో ఉండిన సందర్భంలో అక్కడి పోలీసులు గుర్తించారు. ఆ సమాచారం వాళ్ళకి ఇవ్వలేదు. తాను అనాథను, తనకు తల్లిదండ్రులు చనిపోయారు, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చానంటూ చెప్పిన సందర్భంలో వాళ్ళు ఇక్కడి జువైనల్ కోర్టులో అప్పగించారు. అప్పటి నుంచి ఇదే జువైనల్ హోమ్లో ఆ అమ్మాయి ఉంటుంది. కానీ ఒక 15 రోజుల క్రితం ఇక్కడే ఒక హైదరాబాద్కి చెందినటువంటి ఒక చిన్నారి ఇదే జువైనల్ హోమ్లో తప్పిపోయి ఆమె కూడా ఇక్కడికి వచ్చింది. ఆ తర్వాత ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో ఈ అమ్మాయి పూర్ణిమ సాయి అనికాశ్రీగా పేరు మార్చుకుంది, ఇక్కడే ఉంటుంది. కానీ ఆమె తల్లిదండ్రులు బతికే ఉన్నారు. ఆ తల్లిదండ్రులకు చెప్పకుండా అక్కడి నుంచి తిరిగి వచ్చింది అనేటువంటి విషయాన్ని ఇక్కడి జువైనల్ హోమ్ నిర్వాహకులు కనుక్కున్న తర్వాత స్థానిక పోలీసులకు వాళ్ళు సమాచారం అందించారు. పోలీసులు దీనికి సంబంధించి అప్పటికే ఒక missing కేసుగా నమోదు చేశారు. ఆ missing కేసుకు సంబంధించి ఇక్కడ ఆ అమ్మాయి ఫోటోతో కూడినటువంటి పాంప్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ డోంగ్రీ, ముంబై తదితర పట్టణాలు సమీపంలో ఉన్నటువంటి పట్టణాలన్నింటిలో కూడా పాంప్లెట్స్ అతికించారు. ఆ తర్వాత ఈ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు. దాని సందర్భంలోనే సైబరాబాద్ పోలీసులకు సమాచారం అందించడంతో ఆ ఫోటో ద్వారా తల్లిదండ్రులకు వాళ్ళు పంపించి ఆమె తమ అమ్మాయి సాయి పూర్ణిమ సాయి అని నిర్ధారించుకున్న తర్వాత నిన్న రాత్రి ఇక్కడికి బయలుదేరి వచ్చారు. కానీ ఇక్కడ ఇప్పటికీ ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. సాయి పూర్ణిమ లోపలే ఉంది. పూర్ణిమ సాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆమె కలవలేకపోయారు వాళ్ళు. ఎందుకంటే ఆ అమ్మాయికి తల్లిదండ్రులను కలవడం ఇష్టం లేదు. ఇక్కడి నుంచి హైదరాబాద్కు రావడం ఆ అమ్మాయికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. కారణం, ఆమె సినిమాల్లో నటించేందుకు ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా సినిమా స్టూడియోలో వెళ్ళి ఒక హీరోయిన్ గా చలామణి కావాలి, హీరోయిన్ గా పేరు సంపాదించుకోవాలన్న కోరికతో, బలమైనటువంటి కోరికతోనే ఆమె ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తోంది. ఆ విషయాన్ని నిర్వాహకులకు చెప్పినట్టు కూడా తెలుస్తోంది. కానీ పూర్ణిమ తల్లిదండ్రులు ఉదయం వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ ఎంత మాత్రం కూడా తల్లిదండ్రులతో మాట్లాడడం లేదు. అలాగే తల్లిదండ్రులతో కలిసి హైదరాబాద్కు రాను అనేటువంటి విషయం చెబుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇదే జువైనల్ హోమ్ ముంబైకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోంగ్రీ ఏరియాలో ఉన్నటువంటి ఈ జువైనల్ హోమ్ లోని ఇంత దూరం ఎలా రాగలిగింది అంటే ఆమె షిరిడి వెళ్ళింది. షిరిడి తర్వాత ధానూరు వచ్చింది. అక్కడ పోలీసులు ఈమె అనుమానాస్పద స్థితిలో సంచరిస్తుండడం వల్ల వాళ్ళు ఇక్కడ ఈ కోర్టుకు తీసుకువచ్చారు. కోర్టు ద్వారా ఇక్కడికి తరలించినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఆమె మారు పేరుతో చెలామణి అవుతూ వస్తుంది. కానీ 15 రోజుల క్రితం ఈమె హైదరాబాద్ నుంచి మిస్సింగ్ అయినటువంటి చిన్నారి అని తెలుసుకోగలిగారు. ఆమె కేవలం సినిమాల్లో నటించేందుకు బాలీవుడ్ లో ఒక తారగా వెలుగొందాలన్న బలమైన కోరికతోనే ఇక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. తల్లిదండ్రులు మాత్రం ఆమెను తీసుకువెళ్లేందుకు రాత్రి నుంచి ఇక్కడికి వచ్చి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అనుమానాస్పద వ్యవహారంగా మారింది. మరి తల్లిదండ్రులు దీనికి సంబంధించి వాళ్ళు కూడా ఏం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పోలీస్ స్టేషన్ లో ఆ తల్లిదండ్రులు ఉన్నారు. మరి జువైనల్ హోమ్ లో ఆ పాప ఉంది. మరి రేపు ఉదయం 10:30 గంటలకు బాచుపల్లి ముంబై పోలీసుల సమక్షంలో తల్లిదండ్రులకు అప్పగిస్తారా? మరి అమ్మాయి అయితే వాళ్లతో వెళ్ళను అని చెప్తోంది. కాబట్టి మరి నేరుగా హైదరాబాద్కే బాచుపల్లి పోలీసులు తీసుకువెళ్తారా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే అమ్మాయి చిన్నారి అమ్మాయి కాబట్టి మరి అక్కడి నుంచి మహిళా పోలీసులను రప్పిస్తే గనక వాళ్ల ద్వారా హైదరాబాద్ కు వెళ్లే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి రేపు ఉదయం దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కల్పిస్తుంది. ఇప్పటి వరకు అయితే కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశం ప్రకారం రేపు ఉదయం ఇక్కడి నిర్వాహకులు ముంబై పోలీసుల సమక్షంలో సైబరాబాద్ పోలీసులకు పూర్ణిమ సాయిని అప్పగించబోతున్నారు. కాబట్టి రేపు ఉదయం ఆమె మరి తల్లిదండ్రుల వెంటనే తీసుకువెళ్తారా లేదంటే పోలీసుల ద్వారా హైదరాబాద్కు వెళ్తారా అనేది చూడాల్సి ఉంది.
శర్మ, సాయి పూర్ణిమ ఒక్కటే షిరిడీకి ముంబైకి ఒక్కటే ఎలా వెళ్ళగలిగింది? ఎవరితో అయినా సాయం తీసుకుందా? ఇక్కడ కాంటాక్ట్స్ ఏమైనా ఏర్పరచుకొని వెళ్ళిందా ఇక్కడి నుంచే?
సాయి పూర్ణిమ మాత్రం ఒక్కతే వెళ్ళగలిగింది. ఆమె కోర్టు నుంచి ఆ కోర్టు నేరుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్ళింది. రైల్వే స్టేషన్ ద్వారానే ఆమె షిరిడీకి మొదలు వచ్చింది. షిరిడీలో అక్కడ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ధానూరు వెళ్ళింది. అక్కడి నుంచి చాలా దగ్గరగా ఉండేటువంటి ధానూరు వెళ్ళింది. ఆ ధానూరు దగ్గర ఆమె తచ్చాడుతున్న సందర్భంలో ఒక చిన్నారి, 14 ఏళ్ల చిన్నారి ఇక్కడ ఎందుకు తచ్చాడుతుంది అనేటువంటి విషయాన్ని అక్కడి పోలీసులు కనుగొన్నారు. కానీ అక్కడే ఆమె సమాచారం తెలుసుకోగలిగింది. ఎక్కడ ముంబై శివారు ప్రాంతాల్లో ఈ స్టూడియోలు ఉంటాయి, బాలీవుడ్ కు సంబంధించినటువంటి తారలు ఉంటారు, దానికి సంబంధించినటువంటి స్టూడియోలు, పెద్ద పెద్ద సినిమా స్టూడియోలు ఉంటాయనేటువంటిది తెలుసుకోగలిగింది. ఇక్కడికి రావాలన్నదే ఆమె వ్యూహం. కానీ ధానూరులో ఆమె సంచరిస్తుండడం వల్ల అక్కడి పోలీసులు అనుమానించి కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో హాజరుపరిచిన సందర్భంలో ఆమె స్టేట్మెంట్ ను కూడా పోలీసులు ఆ కోర్టు రికార్డ్ చేసింది. ఆ రికార్డులో తన తల్లిదండ్రులు లేరు, తనకు తల్లిదండ్రులు ఎవరూ లేరు, చనిపోయారు ఎప్పుడో, తాను అనాథను అనేటువంటి విషయాన్ని చెప్పినటువంటి పరిస్థితిలోనే ఇన్ని రోజులు ఈమె ఇక్కడ ఉండగలిగింది అనేటువంటిది మనం చెప్పవచ్చు.
Right, thank you Sharma.